Ghantasala గారి జన్మ స్వగ్రామం టేకుపల్లి. ఆ టేకుపల్లికి 3 కిలోమీటర్ల దూరంలో పెదకల్లేపల్లి ఉంది. ఆ పెదకల్లేపల్లి Veturi గారి స్వగ్రామం. చిన్నప్పుడు Ghantasala గారు పెదకల్లేపల్లిలో యాయవారం చేసి సంగీతం నేర్చుకున్నారు. ఆ తర్వాత విజయనగరం వెళ్ళి ఆయన సంగీత విద్యలో ప్రవీణులయ్యారు. అయితే ఆ ఇరువురు కూడా ఇవాళ తెలుగు జాతికి రత్నాలని చెప్పి మనం చెప్పుకోవచ్చు. తెలుగు సినీ సంగీతం ఉన్నంతకాలం Ghantasala వెంకటేశ్వరరావు అమరుడు, అలాగే తెలుగు సినీ సాహిత్యం ఉన్నంతకాలం Veturi Sundararamamurty గారు అమరుడు. అయితే Veturi గారు నేను కలిసి ఆ టేకుపల్లి గ్రామంలో Ghantasala గారి విగ్రహాన్ని నెలకొల్పాం. అదొక మధురమైన సంఘటన మాకు. అయితే మొట్టమొదటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్లో Ghantasala గారి విగ్రహం పెడితే రెండో విగ్రహం పెట్టిన ఘనత మేమిద్దరం దక్కించుకున్నాం. అలాగే Veturi గారి విగ్రహాన్ని విజయవాడలో పెట్టాం. త్వరలోనే వారి స్వగ్రామైన పెదకల్లేపల్లిలో పెట్టబోతున్నాం. అయితే Ghantasala గారు ఆయన ఎంత మహనీయుడో చెప్పడానికి వీల్లేదు. వారు మరణించినప్పటికంటే కూడా రోజులు గడుస్తున్నది, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ వారి మీద అపారమైన ప్రేమ తెలుగు జాతిలో వ్యక్తం అవుతుంది. ఆ రోజునేదో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మేము విగ్రహాలు పెట్టి తన్మలయం, కానీ ఇవాళ ఊరూరా కూడా కొన్ని వందల వేల సంఖ్యలో Ghantasala గారి విగ్రహాలు వెలుస్తున్నాయంటే ఆయన మీద ఎంత అపారమైన అభిమానం తెలుగు జాతికి ఉందో మనకు అర్థమవుతుంది. అలాగే Veturi Sundararamamurty గారు నాకు అత్యంత ఆత్మీయులు. వారితో కలిసి తెలుగు భాషోద్యమంలో పనిచేసే అవకాశం నాకు కలిగింది. ప్రత్యేకించి తెలుగు భాషకు ప్రాచీన ప్రతిపత్తి వచ్చిందంటే దానికి ప్రధానమైన కారకుడు Veturi Sundararamamurty గారు అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే వారి జన్మదినోత్సవం జనవరి 29 మేము అవనిగడ్డలో జరిపాం. 30 తారీఖు గాంధీ వర్ధంతి. ఆ రోజు సభలో Veturi గారు అవనిగడ్డలో మాట్లాడుతూ మహాత్మా గాంధీ గారు మాతృభాషల్లో ఒక ప్రాముఖ్యత రావాలని చెప్పి ఆయన వాంఛించాడు. స్వతంత్ర భారతంలో మాతృభాష తృణీకారం, మాతృదేవి తిరస్కారం అని చెప్పారు. కానీ ఆ గాంధీ గారి ఆలోచనలు ఇవాళ అడుగంటిపోయాయి. వాళ్ళ మాతృభాషలో ప్రాముఖ్యత లేకుండా పోయింది. ప్రత్యేకించి మహోన్నతమైన చరిత్ర గల తెలుగు జాతి, తెలుగు భాషకి ఇవాళ ప్రాచీన ప్రతిపత్తి లభించినప్పుడు ఆ తెలుగు భాష ద్వారా నాకొచ్చిన జాతీయ అవార్డుకు విలువ లేదు అని చేత ఈ జాతీయ అవార్డుని తిప్పి పంపుతానని చెప్పిన ఒకే ఒక్క మహాకవి Veturi Sundararamamurty గారు.
ఆ రోజు కన్నీళ్లతో వారు చేసిన ప్రసంగం యావత్తు తెలుగు జాతిని కదిలించి ప్రాచీన భాష తెలుగుని గుర్తించాలని చెప్పి ఒక ఉద్యమ స్వరూపాన్ని సంతరింపజేయడానికి ప్రధానమైన కారకుడు Veturi గారు. వారికి నివాళులర్పిస్తూ వారిని ఆదర్శంగా తీసుకుని తెలుగు భాష వ్యాప్తికి, తెలుగు భాష పరిరక్షణకి మనమందరం కూడా కంకణబద్ధులం కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రత్యేకించి వాళ్ళ వర్ధమాన గాయని గాయకులందరినో వీరు పరిచయం చేస్తూ Amani గారు, శ్రీనివాస్ గారు వారి చేత Ghantasala గారు, Veturi గారి సాహిత్యాన్ని వినిపిస్తున్నందుకు వారిని ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్ధమాన గాయని గాయకులందరూ కూడా మహాగాయకులు కావాలని చెప్పి.